ఎస్కోట మండల కేంద్రంలో గల ఏపీ మోడల్ స్కూల్లో ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ ఫోర్టీన్ మరియు సెవెంటీన్ క్రీడా పోటీల కార్యక్రమంలో ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కొల్లా లలిత కుమారి ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది అనంతరం మండల స్థాయి క్రీడా పోటీలను ఎమ్మెల్యే తన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొల్లా లలిత కుమారి మీడియాతో మాట్లాడారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో యువకులు విద్యావంతులు విద్యాశాఖ మార్చులు ఐటీ శాఖ మార్చులు అయిన నారా లోకేష్ బాబు గారి యొక్క నేతృత్వంలో ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా విద్యతో పాటు క్రీడల్లో కూడా పాలు పంచుకోవాలి భాగస్వామ్యం అవ్వాలి అని ఈనాటి గ్రామీణ ప్రాంత క్రీడల్లో కూడా మరిచిపోకుండా ముందుకు తీసుకువెళ్తూ ఈ క్రీడల ద్వారా చిన్నారులో ఆరోగ్యమే కాదు ఉద్యోగ రిజర్వేషన్ అవకాశాల్లో కూడా వాళ్ళ యొక్క క్రీడల్లో గెలిచిన సర్టిఫికేట్స్ ఉపయోగించుకునే దిశగా అడుగులు వెయ్యాలి అని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ మండల స్థాయి క్రీడల్ని ప్రోత్సహిస్తూ అందులో భాగంగానే ఎల్కోడ్ మండలంలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ పీడీ గారి యొక్క సహకారంతో ఇంత ఘనంగా మండల ఎనిమిది పాఠశాలల నుంచి విచ్చేసిన విద్యార్థులు నూట యాభై మంది నా కుమారులందరినీ ఒక అమ్మగా మొట్టమొదట ఆశీర్వదిస్తూ ఆంధ్రబాస్ చెప్తూ అందరికీ మరి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ పాత్రికేయ సోదరులకు కూడా మరి నా యొక్క నమస్కారాలు మరి ఈనాటి ఈ ఫాస్ట్ జనరేషన్ యుగంలో ప్రతి ఒక్కరు జీవిత కాలచక్రం కూడా పరుగు జీవితమే మరి ఈనాటి పరిస్థితుల్లో కొత్త కొత్త వ్యాధులు కూడా ఇవాళ ప్రభుత్వం నా కళ్ళ ముందు చూస్తున్నాను మరి ఒక పక్క విద్యార్థులు విద్యలో పోటీతత్వం పెరిగింది అదేవిధంగా విద్యార్థులు గ్రామీణ క్రీడల్లో కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాలకి ఒక ఆస్తిగా ఇది పెంపొందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయానికి అనుగుణంగా ఇవాళ క్రీడల్లో కూడా ఒక పక్క మీకోసం మీ శారీరక మానసిక పరిపక్వతను పెంచుకోవడం కోసం ఇతర వ్యాధుల బారిన పడకుండా శరీర దృఢత్వం అనేది కూడా ఇవాళ చాలా అవసరం మనం మారిన కాలంతో పాటు భోజనం అలవాట్లలో మార్పు లేకపోతే బయట దొరుకుతున్న మన ఆహార విషయాల్లో పళ్ళు దగ్గర నుంచి కూరల దగ్గర నుంచి లేకపోతే చిరుధాన్యాల దగ్గర నుంచి మన బియ్యం దగ్గర నుంచి వీటిల్లో వస్తున్న మన ఆహారాల్లో మార్పులో సమాజంలో ఈనాడు మనం అనారోగ్యాలు అయితే బారిన పడుతున్నమాట వాస్తవం మరి ఏదైతే మన ప్రధానమంత్రి గారి కళ విశాఖపట్నం మీ అందరూ వచ్చి యోగా భారతదేశం అంతా యోగా ఆనాడు యోగా కూడా విశాఖలో ప్రధానమంత్రి